బీసీల కోసం నిరాహార దీక్ష చేస్తూ పోరాడుతున్న బహుజన బంధువు కవితక్క యాదవ సంఘాల తరపున పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. రాష్ట్రంలో సగం జనాభా బీసీలమే ఉన్నాం, కానీ ఇద్దరే మంత్రులు ఉన్నారు. సోయలేని మంత్రులారా ఒక్కసారి ఆలోచించండి. మాజీ కార్పొరేటర్ మేకల లలిత యాదవ్.
యాదవ సంఘ నాయకురాలు మరి లలిత యాదవ్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే తెలంగాణ జాగృతి ఆధ్వర్యం, యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో జరిగిస్తున్న ప్రెస్ నిర్వహిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా బహుజన ఆత్మబంధువు కవితక్కకు ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే ఆ రోజు బతుకమ్మ ఎత్తి విశ్వవ్యాప్తం చేసిందో, ఈ రోజు బీసీల బిల్లు కూడా నెత్తి మీద ఎత్తుకొని దేశానికి ఆదర్శం కావాలని చూస్తుంది. ఈ రోజు ఏదైతే ఢిల్లీ ప్రెస్ మీట్ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆర్డినెన్స్ జారీ చేసిందని మేము సంబరాలు చేసుకుంటే కొన్ని చిల్లర నా కుక్కలు అందరూ ఎక్కడ పోయిరు? ఇప్పుడు ఏదైతే కవితక్క చెప్పంగానే ఎండలో తెల్లారే మీడియా ముందు మాట్లాడి చాలా చిల్లర మాటలు మాట్లాడిన తీన్మార్ మల్లన్న, నువ్వు ఎక్కడ పోయినావురా? ఈ రోజు ఎక్కడ సోయలేవు, మళ్ళీ వారం పది రోజులు ఎక్కడున్నావు, ఏడ వండుకున్నావు? ఈ రోజు తెలుసుకోవాలి, ఎక్కడ పొత్తులు పెట్టుకుంటున్నావు అది తెలుసుకొని జర జాగ్రత్తగా చూసుకొని ఏదైతే అక్క చేస్తుందో బీసీల కోసం పోరాటం చేస్తుందో దానికి చరిత్ర ఏదైతే అక్కకు మద్దతుగా తెలిపి రాష్ట్రంలో ఉన్న మంత్రులు కానీ అందరు బీసీ బిడ్డలు కానీ చరిత్రలో నిలిచిపోతారో, అక్కకు లేకపోతే మీ స్వార్థం కోసం చేసుకొని చరిత్రహీనులుగా నిలిచిపోతారో కూడా మీరే నిర్ణయించుకోవాలి. ఏదైతే పొన్న రాష్ట్రంలో సగ జనాభా బీసీలో ఉన్నాం, అందులో ఒక్కరో ఇద్దరు మంత్రులు ఉంటే సరిపోదు, ఎంతమంది మంత్రులు ఉండాలో సోయున్న మంత్రులారా ఇలా ఆలోచన చేసి రాష్ట్రంలో మనం ఎంతమంది ఉండాలి, మనం ఎంతున్నాం, మనకు ఎంత వాటా అని కోతు మనం కొట్లాడలేం. అక్క కొట్లాడుతుంది. ఏదైతే అక్క కొట్లాడుతున్న దానికి సంపూర్ణ మద్దతు ప్రకటించాలని కోరుకుంటున్నాను. ఏదైతే నాలుగు ఐదు ఆరు తేదీన డెబ్బై రెండు గంటలు నిరాహార దీక్ష చేస్తుందో, ఇది జాగృతిగా ఒక బీసీ బిడ్డగా తెలంగాణ రాష్ట్ర యాదవ సంఘం నాయకురాలుగా కూడా అక్కకు సంపూర్ణ మద్దతు కూడా ప్రకటిస్తామని తెలియజేస్తూ, ఎవరైతే మళ్ళీ ఇప్పుడు రేపు నుంచి మళ్ళీ నోరులు లేస్తాయి, ఇప్పటి వరకు వండుకుని వారం రోజులు సైలెంట్ గా ఉన్నారు. మళ్ళీ ఏదైతే కవితక్క మెస్ మీట్ పెడుతుందా దానికి ఆద్యం పోయడానికి వస్తారు. అప్పుడు ఖబర్దార్ బిడ్డ ఎవరు కానీ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోట్లోకి వెళ్ళి మాటలు మాట్లాడేటప్పుడు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుతూ thank you so much అక్క.
పెరిక సంఘ రాష్ట్ర.